నమస్కారం నమస్తే రండి మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి మేడం కాఫీ నువ్వు ఎప్పుడు వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ నేను పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలానే సరు ఇలా ఇవ్వండి చెప్పండి మీ ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి ధనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సిన వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి గ్రామ పంచాయతీ మొత్తం రైతులు సన్న చిన్నకారు రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హో నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సరే బాబాయ్ ఉంటాను పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం నువ్వు ఆగవయ్య నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టా కానివ్వండి అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి సామిరెడ్డి కూర్చో ఏమ్మా సంతోషమేగా మరీ నువ్వు అనుకున్నంత చెడ్డవాళ్ళేం కదమ్మా మనోళ్ళు నమస్తే అంత నీకే అర్థం అవుతుంది సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుళ్ళైపోయారంట పేద ప్రజలకంతా వరాలు ఇస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోద్దా నా కల్లారా చూశానన్నా అది కాదన్నా అంటే నా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది ఎందుకంటే వాళ్ళనే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు సపోర్ట్ కావాలి స్వామి అయ్యా మీ అన్నయ్య గారు ఎలక్షన్లు పుడుతున్నారమ్మా అవును అయితే మా ఓట్లనే మీ అన్నయ్య గారికి అమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చి ఉన్నారమ్మా అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది రవి ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటే ఎవరు లేరు నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే ఫీలింగ్ ఎలా అందుకే అర్థమైందా సరే నమస్కారం ఆ సురా బాగున్నావా నమస్తే జనారేడి నమస్తే ఓనరా ఓనరామ్మా సుబ్బారేడి ఊళ్ళో మనోళ్ళంతా బాగున్నారు కదా సురా అంతా బాగున్నారు బాబాయ్ సంతోషం ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం కూర్చోండి మీరందరూ లోపలికెళ్ళి భోంచేయండి అలాగే ఆ రైతు కూలీ సమస్యలు ఎంతవరకు వచ్చింది మాట్లాడుతున్నాం బాబాయ్ దాని గురించి మీరేం రండి రండి అవసరం రెడ్డి గారు సిరీషా అని పిలవచ్చుగా అమ్మమ్మ పులికి పంజాలాగా సుహా జూ అది మన ఐడెంటిటీ అది అర్థం ఉండాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ అయ్యేస్తాను మీరు కానీ అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీష్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది ఆ సురాహ నేను అడక్కబోతే పార్టీ హై కమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండడం టికెట్ ఇచ్చింది అన్నయవాళ్ళెక్కడ బయటికెళ్ళారమ్మా ఓహ్ బయటికి వెళ్ళారా ఆ రవిని పిలువు అలాగే మేడం ఆ రవి రారా రా రా కూర్చో పర్వాలేదు మేడం మేడం ఏంటి శిరీష అనే పిలవచ్చుగా అది కాదండి ఎవరని కూర్చో కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించు సరే అమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఏంటి శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడంటారో తెలుసా నీకు ఎందుకు శిరీష గారు తెలుసా తెలీదా మాకు ఎలా తెలుస్తుంది అండి చూచాయిగా ఆయన తెలీదా సరే ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా రా బాబు సడన్గా నక్సల్స్ ఉంటుంది అడుగుంటుంది కొంప తీసిన ఆ మీద అనుమానం వచ్చిందే ఏంటి రవి ఇక్కడ ఇక్కడే ఆపోసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టూ చూడు పైన వెన్నెల పక్కనే అడివి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి అర్జెంట్ గా హాస్పిటల్ కి పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గూడెంకుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు కాల్ చేశాను ఓ అవునా అవును మేడం పదండి డాక్టర్ థ్యాంక్ యూ మేడం పర్లేదు డాక్టర్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది తను స్పృహలో లేడు మేడం రవి నీ దగ్గర మనీ ఉందా ఇవ్వు ఇది అతనికి అందించండి జాగ్రత్తగా చూసుకోండి అలాగే మేడం